గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదిహేనవ అధ్యాయము పన్నెండవ శ్లోకం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సమస్త జగత్తును ప్రకాశింపజేయు సూర్యుడి తేజస్సును, అలాగే చంద్రుని తేజస్సును, అగ్ని తేజస్సును నా తేజస్సే అని ఎరుంగుము. మనకి వెలుతురు ఎక్కడి నుండి వస్తుందండి? ముఖ్యంగా సూర్య భగవానుడి నుండి వస్తుంది. సూర్యుడు రెండు రోజులు ఉదయించకుండా వర్షంగా, మబ్బుగా, చలిగా వాతావరణం ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుందో చెప్పండి. మనసంతా ఆందోళనగా, చికాగ్గా, విసుగ్గా, విరక్తిగా ఉంటుంది. సూర్య భగవానుడు వెలిగితేనే, ఉదయిస్తేనే సకల ప్రాణులకి ఆనందం అండి. అలాగే చంద్రుడి నుండి మనకి వెలుగు వస్తుంది. చంద్రుడి వెన్నెల నుండి, చంద్రుడి కిరణాల నుండి మనకి రాత్రిపూట మంచి లైట్ వస్తుంది. అలాగే అగ్ని నుండి చీకట్లో ఏం చేస్తాము? వెలుగు కావాలంటే దీపం వెలిగించుకుంటాం. మంట వేసుకుంటే ఆ చుట్టుపక్కలంతా కూడా ఆ మంట మంట వెలుతురులో కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఎలక్ట్రిసిటీ వాడుతున్నాం అనుకోండి, దాన్ని కూడా దేంట్లో నుండి తయారు చేస్తారంటే ప్రకృతిలో నుండే కదా తయారు చేస్తుంది. వాటర్ నుండి సోలార్ విద్యుత్ అని ఆ సూర్యుడి నుండి పవర్ ప్రొడక్షన్ చేసుకుంటున్నారు. ఈ తేజస్సుకి కారణమైన మూల తేజస్సు ఏమిటి? సూర్యుడు వెలుగుతున్నాడు అంటే సూర్యుడికి ఆ తేజస్సు ఎక్కడి నుండి వస్తుంది? సూర్యుడిని వెలుగుతున్న వాడు ఎవడు? చంద్రుడు వెలుగుతున్నాడు అంటే చంద్రుడికి ఆ తేజస్సు ఎక్కడి నుండి వచ్చింది? చంద్రుడిని వెలిగిస్తున్న వాడెవడు? అగ్ని మండుతుంది, ఆ అగ్ని తేజస్సు వలన ఆ వెలుతురు వస్తుంది అంటే అగ్నికి ఆ తేజస్సు ఎక్కడి నుండి వచ్చింది? ఇచ్చిన వాడెవడు? ఇచ్చినవాడి దగ్గర ఉంటేనే కదండి ఇచ్చేది. లేనివాడు ఇవ్వగలుగుతాడా చెప్పండి? తన దగ్గర ఉంటే ఆ వస్తువు ఇవ్వగలుగుతారు, ఆ వస్తువు నుండి కొంత తీసి ఇవ్వగలుగుతారు, అవునా కదా? ఇప్పుడు మనకి ఎవరికైనా కూడా ఒక దాత ఒక లక్ష రూపాయలు దానం చేశాడు అనుకోండి, అతని దగ్గర డబ్బు అంతకంటే ఎక్కువే ఉంటుంటుంది, అవునా కదా? తన దగ్గర డబ్బు ఉంటే ఆ ధనంలో నుండి కొంత తీసి దానం చేయగలుగుతాడు. తన దగ్గర లేనిది దానం చేయలేడు కదండి. సూర్యుడిని వెలిగిస్తున్నవాడు, చంద్రుడిని వెలిగిస్తున్నవాడు, అగ్నిని వెలిగిస్తున్నవాడు, సూర్యుడికి చంద్రుడికి అగ్నికి ఆ తేజస్సుని ప్రసాదించిన వాడికి ఎంత తేజస్సు ఉంటుంది, ఎంత తేజోమయుడు ఆలోచించండి. భగవంతుడు ఇంత అని వర్ణించలేని తేజస్సు కలిగిన వాడు. ఆ స్వామి ఉండే పరంధామము లేదా వైకుంఠము, పరంజ్యోతి అని కూడా పేరు, స్వయం ప్రకాశము. ఇంతకుముందు ఒక శ్లోకంలో స్వామి చెప్తాడు, సూర్య చంద్రాదుల ద్వారా వెలిగేది కాదది, స్వయంగా వెలుగుతూనే ఉండేది. భగవంతుడు ఉన్నాడు కాబట్టి భగవంతుడి తేజస్సుతో వెలుగుతూ ఉంటుంది. భగవంతుడి తేజస్సుతోటి సూర్య చంద్రాదులు అగ్ని వెలుగుతున్నాయి కాబట్టి మనం నిద్రలేసి ఆ సూర్య భగవానుడిని సూర్యనారాయణుడు అని నమస్కారం చేస్తాము. ఈ పౌర్ణమి వేళల్లో శుక్లపక్షంలో చంద్రోదయమైనప్పుడు చంద్రుడు చూసుకొని కూడా మనం చక్కగా నమస్కరించుకుంటాం. చంద్ర భగవానుడు మనం ప్రేమగా చందమామ అని పిలుచుకుంటాం, లక్ష్మీదేవికి అన్నగారు కాబట్టి. అగ్ని అగ్ని భగవానుడు. అగ్నికి నమస్కారం చేసే సాంప్రదాయము ప్రాచీన కాలం నుండి, అత్యంత పురాతన కాలం నుండి భారతీయ సాంప్రదాయము. అగ్నికి నమస్కరించకుండా, అగ్ని లేకుండా మనకు అసలుకి ఏ విధమైన కార్యక్రమాలు క్రతువులు జరగవు. నిత్యాగ్నిహోత్రం చేసే వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు హోమాలు క్రతువులు నిర్వర్తించే వాళ్ళు ఉంటారు. అవన్నీ చేయలేని పామరులు కూడా పొయ్యలిగిచ్చి దండం పెట్టుకుంటారండి. ఇంట్లో దీపం వెలిగించి దండం పెట్టుకుంటాం అగ్నిహోత్రంగా భావించి. ఈ ప్రకాశము, ఈ తేజస్సు లేదా ఈ వెలుగంతా ఎక్కడి నుండి వస్తుంది అంటే అది భగవంతుడిలో నుండే వస్తుంది. నా తేజస్సే అని ఎరుగుము అని చెప్తున్నాడు పరమాత్మ. అంటే తెలుసుకో, గుర్తు పెట్టుకో. చంద్రుడిని సృష్టించిన వాడిని వెలిగించిన వాడని నేనే, సూర్యుని సృష్టించిన వాడిని వెలిగించిన వాడని నేనే, అగ్నిని సృష్టించిన వాడిని వెలిగించిన వాడని నేనే. ఎందుకంటే నేనే వెలుగుని, వెలుగంతా నా నుండే రావాలి. అది భగవంతుడు అంటే స్వయం ప్రకాశ స్వరూపుడు. ఆ వెలుగుకి ఇంకొక పేరుంది, జ్ఞానాగ్ని లేదా జ్ఞాన జ్యోతి లేదా జ్ఞానము చేత ప్రకాశించడం. భగవంతుడిని కూడా మనం తెలుసుకోవాలంటే జ్ఞానంతోటే తెలుసుకోవాలి. నిత్యం మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటామే, ఏదో దేవుడు కాబట్టి దేవుడు ముందు ఒకటి వెలిగిస్తే సరిపోతుంది కాబోలు అనుకుంటారండి చాలా మంది. కానీ మనం వెలిగించే ఆ దీపమే దైవము, ఆ ప్రకాశించే అగ్నియే దైవము. లక్ష్మి అనుకోండి, నారాయణుడు అనుకోండి, ఆ ప్రకాశమే, ఆ దీపమే భగవత్ స్వరూపము. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేణ సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపము. అదే శ్లోకంలో మరల లక్ష్మీ స్వరూపము. దీపమే స్వయంగా భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. దీపమే స్వయంగా భగవంతుడు. మనమేమనుకుంటామంటే ఫోటోలు విగ్రహాలు పెట్టేసేసి ముందు ఒక దీపం పెట్టేస్తే అయిపోతుంది, ఆ ఫోటోలు ఏమో దైవము, ఈ దీపం ఏమో ఎదురు వెలిగించే ఒక వస్తువు అనుకుంటారు చాలా మందిలో. ఇది ఈ విధమైన భావమే ఉంటుందండి, తప్పు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపమే స్వయంగా భగవంతుడు. అగ్ని స్వరూపంగా పరమాత్మను ఆరాధిస్తున్నాం దీపం పెట్టుకొని, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు జ్ఞాపకం ఉంచుకుంటే దీపం వెలిగించేటప్పుడు నిత్యాగ్నిహోత్రము చేసిన ఫలితం వస్తుంది. దీపం వెలిగించినప్పుడు వెలిగించి ఆ వెలుగుతున్న దీపాన్ని చూసి దీపము నారాయణ స్వరూపము, ఈ దీపం భగవంతుడు అనే భావనతో ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి ప్రతిరోజు ఇంట్లో నిత్యాగ్నిహోత్రం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఉదయము ఆకాశంలో సూర్య భగవానుడు కనిపించినప్పుడు ఒక నమస్కారం చేసుకోవాలి నారాయణ అనుకుంటూ. చంద్ర భగవానుడు రాత్రి వేళ కనిపించినప్పుడు చంద్రరేఖైనా కూడా నారాయణ అనుకుంటూ ఒక్క నమస్కారం చేసుకోవాలి. సూర్యుడు చంద్రుడు ప్రత్యక్ష దేవుళ్ళు, గుర్తుపెట్టుకోండి. కవులు ఏదో రకరకాల పాటలు అవి రాయొచ్చు, చంద్రుడి మీద ఇంకా రాస్తారు, శృంగార పాటలు సన్నివేశాలు చూపిస్తారు. కానీ అది భౌతికపరమైనది కాదనము. ప్రకృతి వాతావరణము అవన్నీ కూడా మనుషులకు ఆహ్లాదం కలిగిస్తాయి, పరవశింపజేస్తాయి. దాన్ని మనం కాదనము, తప్పుపట్టము. అంత మాత్రానికి చంద్రుడు మనం తక్కువ అని భావించకూడదండి. ఉదయం వెలుగుతూ ఉన్న సూర్యనారాయణుడికి రాత్రి వేళ వెలుగుతూ మనందరికీ వెలుతురుని, చంద్రుడి కిరణాలని, వెన్నెలని ప్రసాదిస్తున్న చంద్రనారాయణుడికి ఖచ్చితంగా కనిపించినప్పుడు భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసుకునేవాడే హిందువు. అలా నమస్కరించడము సాక్షాత్తు ఆ పరమాత్మకు నమస్కరించడమే అవుతుంది. దీనికి పైసా ఖర్చు లేదు కదండి. పైసా ఖర్చు ఉందా చెప్పండి? లేదంటే ఏదన్నా సంభారాలు వస్తువులు ఏదైనా లిస్టు కొనుక్కు రావాలా?
కష్టపడి ఏదైనా మంత్రాలు స్తోత్రాలు చదవాలా? ఒక్క నమస్కారము రెండు చేతులు జోడించి పెద్దలకైనా పూజ్యులకైనా నమస్కరించడం భారతీయ సాంప్రదాయము. చంద్రుడికి, సూర్యుడికి, అగ్నికి తప్పనిసరిగా నమస్కరించాలి. ఎక్కడైనా సరే అగ్నిహోత్రం వెలుగుతూ ఉంటే, ఏ హోమాలో క్రతువులు జరిపించే చోట అగ్నిహోత్రం వెలుగుతూ ఉన్నప్పుడు అగ్నిహోత్రానికి ఒక ప్రదక్షిణ కూడా చేసి నమస్కరించాలని మనకి పెద్దలు, పూర్వులు, ఆచార్యులు చెప్తున్నారు. మన శాస్త్ర గ్రంథాల్లో ఆ విషయం ఉంది. కాబట్టి సూర్యుడిని, చంద్రుడిని, అగ్నిని తప్పనిసరిగా మనం గౌరవించాలి, భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోవాలి. ఆ నమస్కారం డైరెక్ట్గా పరమాత్మకు చేరి భగవద్ అనుగ్రహం విశేషం కలుగుతుంది. దీనికి పైసా ఖర్చు లేదు. తప్పకుండా ఇవి పాటించాలి. మానవ జన్మ ఇలాంటి వినయ విధేయతల వల్లనే సార్థకమవుతుందండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.